హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో నేతి బీరకాయ రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి, ఈ రోటి పచ్చడి వేసుకుని తిన్నామంటే టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తర్వాత అందులో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ వేరుశనగుళ్ళు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు నేతి బీరకాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ బీరకాయలకు తొక్కేమి తీయనవసరం లేదు. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పది నుండి పదిహేను దాకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అందులోనే రెండు పండు టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బీరకాయ ముక్కలు మగ్గేంత వరకు చక్కగా ఉడికించుకోండి. ఈ నేతి బీరకాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు అందులో కొద్దిగా చింతపండును వేసుకొని కలుపుకోండి. తర్వాత అందులోనే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇలా నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని రోట్లో వేసుకొని రుబ్బుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. లేదంటే మీరు మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీలో అయితే మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. నాలుగైదు సార్లు పల్సిచ్చామంటే చక్కగా నలిగిపోతుందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి నేతి బీరకాయ రోటి పచ్చడి చేయడం. వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే అమృతంలా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.